హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈ సీజన్ అంతా మ్యాంగోస్కి చాలా ప్రసిద్ధి కదా. సో అలాంటి మ్యాంగోస్లో మీరెన్నడూ టేస్ట్ చేశారా ఇలాంటి రెసిపీని? నేనైతే ఫర్ the first time ఈ రెసిపీ టేస్ట్ చేస్తున్నాను. బై the way, ఈ రెసిపీ అయితే నాది కాదు, మా పెద్దమ్మ ప్రిపేర్ చేశారు. చాలా టేస్టీగా ఉంది, డిఫరెంట్గా కూడా అనిపించింది, కొత్తగా ఉంది రెసిపీ ప్రిపరేషన్ కూడా. సో మ్యాంగో ఉన్నప్పుడు ఇలా ఆకుకూరతో పుల్లగూర తయారు చేసుకోండి, చాలా బాగుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, రైస్ మొత్తం ఒకే కర్రీతో తినేస్తారు. కర్రీ పేరు వచ్చేసి బచ్చల కూర మామిడికాయ పుల్లగూర. కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాము. కర్రీ మామిడికాయ పుల్లగూర అన్నాం కాబట్టి ఈ కూర కోసము మామిడికాయ పుల్లటివి తీసుకోవాలి. మీరు తీసుకుంటున్న ఆకుకూర అదే బచ్చల కూర ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు పులుపుకి సరిపడా మ్యాంగోస్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మేము ఇక్కడ పెద్ద సైజు కట్టలు 3 వరకు బచ్చల కూర తీసుకున్నాము. బచ్చల కూరని సన్నగా తురుముకొని శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వాడ్చుకోవాలి. బచ్చల కూర సాధారణంగా పప్పులో వేయడం అయితే నాకు తెలుసు, బట్ ఇలా పుల్లగూర చేసుకొని తినడం అయితే first time. Trust me, taste అయితే చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ బచ్చలి కూర మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండించింది. సో సమ్మర్లో కూడా చాలా ఫ్రెష్గా అండ్ చాలా గ్రీన్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అందుకని ఈసారి బచ్చలి కూరతో ఈ రెసిపీ ట్రై చేయండి. బచ్చలి కూరని సన్నగా తరుముకున్న తర్వాత ఇలా ఒక పెద్ద గిన్నెలో బచ్చలి కూర, దాంట్లోనే పచ్చిశనగపప్పు వాష్ చేసి పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు ముందుగా నానబెట్టుకున్నా సరిపోతుంది, లేదు అంటే అప్పటికప్పుడు ఆకుకూరలో వేసేసి ఆకుకూర మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని బచ్చల కూరని శనగపప్పుని బాగా ఉడకనివ్వాలి. శనగపప్పు వేసిన తర్వాత కదల్చకుండా మంచిగా ఉడకాలి అనుకుంటే బచ్చల కూర కొద్దిగా వేసి మధ్యలో శనగపప్పు ఉంచి మళ్ళీ పైన బచ్చల కూరతో శనగపప్పుని కవర్ చేస్తే బచ్చల కూర శనగపప్పు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఈ కూర ఉడికించడానికి మినిమం 15 to 20 minutes అయితే టైం పడుతుంది. మీరు కావాలి అనుకుంటే ఒకేసారి ప్రెషర్ కుక్కర్లో బచ్చల కూర, శనగపప్పు అండ్ మామిడికాయ కూడా యాడ్ చేయాలి. ముందుగానే మామిడికాయ ముక్కలు కోసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఏ సైజు మామిడికాయ ముక్కలైనా పర్వాలేదు, కొద్దిగా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మామిడికాయ ముక్కలు అనేవి త్వరగా ఉడికిపోతాయి. కొద్దిగా ఆకు శనగపప్పు ఉడికిన తర్వాత మాత్రమే మామిడికాయ ముక్కలు యాడ్ చేయాలి. పులుపు వేస్తే ఆకుకూర కానీ పప్పులు కానీ త్వరగా కుక్ అవ్వవు డైరెక్ట్గా. సో అందుకని కొద్దిగా కుక్ అయిన తర్వాత మామిడికాయ ముక్కలతో పాటు రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్స్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి దగ్గరగా ఉడకనివ్వాలి.
వేసుకున్న వాటర్ అంతా శుభ్రంగా ఆవిరైపోయేంత వరకు కుక్ చేసుకుంటే మనకి కూర, పప్పు, మామిడికాయ ముక్కలు పర్ఫెక్ట్గా మెత్తగా కుక్ అవుతాయి. కూర మామిడికాయ పప్పుని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నెలో పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 5-6 ఎండుమిరపకాయలు మంచిగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే రిమైనింగ్ అంతా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక 7-8 వరకు వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు రెబ్బల వరకు కరివేపాకు యాడ్ చేసుకొని పోపు అంతా మంచిగా మగ్గాలి. పోపే మెయిన్ అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఫ్లేమ్ని లోలో మాత్రమే ఉంచి మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బచ్చలకాయ శనగపప్పు మిశ్రమాన్ని ఒక స్పూన్తో లేదా గుంట గరిటెతో వీలైనంత సాఫ్ట్గా మ్యాష్ చేసుకోవాలి. అలా ముక్కలు ముక్కలుగా కాకుండా మెత్తగా మ్యాష్ చేసుకొని పోపులోకి యాడ్ చేసుకుంటే తింటున్నప్పుడు రైస్లోకి గుజ్జుగా ఉంటుంది, లైక్ చట్నీ లాగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. సో పోపు అనేది దోరగా వేగిన తర్వాత ఫ్లేమ్ని లోలో ఉంచుకొని మ్యాష్ చేసుకున్న ఈ ఆకుకూరని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉప్పు, కారము, పసుపు వేసుకున్నాం కాబట్టి మరి ఇక్కడ ఏం యాడ్ చేయక్కర్లేదు. ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు కారం ఏదైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంట్లోకి పచ్చిమిరపకాయలు అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. డైరెక్ట్గా ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేసి ముక్కలు ఉడికించుకున్న తర్వాత బచ్చల కూర, మామిడికాయ ముక్కలు ఉడికించుకున్న తర్వాత పోపు పెట్టేసుకోవడమే. చాలా ఈజీ అండి. సో బచ్చల కూర ఉన్నప్పుడు ఓన్లీ పప్పు లేదు మీరే రెసిపీ ట్రై చేస్తారో నాకు ఒక కమెంట్ చేయండి. దీని పేరైతే బచ్చల కూర మామిడికాయ పుల్ల కర్రీ. విన్నప్పుడు నాకు ఒక సామెత గుర్తొచ్చింది, పొరుగింటి పుల్లకూర రుచి చాలా బాగుంటుంది కదా అని. పొరుగింటి పుల్లకూర రుచే వేరు అంటారు. అలా పొరుగింటి పుల్లకూర ఏమో కానీ మన ఇంటి పుల్లకూర సూపర్గా ఉండాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఇలాంటి మరికొన్ని సింపుల్ ఈ మన కిచెన్లో ఉన్న ingredients తోనే ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.